Bashir Bagh లోని ఈడీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూత్ కాంగ్రెస్ నాయకులు ఈడీ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఛార్జ్షీట్ నమోదు చేయడాన్ని నిరసిస్తూ ఆందోళనకు దిగారు. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి నేతృత్వంలో ముట్టడికి యత్నించారు. ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బషీర్ బాగ్ లోని ఈడీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూత్ కాంగ్రెస్ నాయకులు ఈడీ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఛార్జ్షీట్ నమోదు చేయడాన్ని నిరసిస్తూ ఆందోళనకు దిగారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి, మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఈడీ ఆఫీస్లోకి దూసుకెళ్లేందుకు కూడా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు యత్నించారు. పెద్ద ఎత్తున ఈడీ కార్యాలయానికి చేరుకున్నటువంటి యూత్ కాంగ్రెస్ నేతలు కార్యాలయం లోపలికి వెళ్లేందుకైతే ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులు వాళ్ళనైతే అడ్డుకున్నారు. ప్రధానంగా నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ అదేవిధంగా రాహుల్ గాంధీపై ఛార్జ్ షీట్ నమోదు చేయడాన్ని నిరసిస్తూ ఏఐసిసి దేశవ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిచ్చింది. 2 రోజుల క్రితం టీపీసీసీ నేతృత్వంలో ఈడీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ రోజు ఈడీ కార్యాలయం ముందు యూత్ కాంగ్రెస్ నేతలు ధర్నా అని చెప్పేసి కార్యకర్తలను పెద్ద ఎత్తున తరలించే ప్రయత్నం చేశారు. కానీ అక్కడికి వచ్చినాక ఒక్కసారిగా ఆ యూత్ కాంగ్రెస్ నేతలందరూ కూడా ఈడీ కార్యాలయంలోకి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు బ్యారికేడ్స్ పెట్టి వాళ్ళని ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. విడతల వారీగా యూత్ కాంగ్రెస్ నేతలు ఈడీ కార్యాలయానికి ముట్టడికి వస్తున్నారు. ఈ క్రమంలోనే బషీర్ బాగ్ ఈడీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది అని చెప్పేసి చెప్పుకోవాలి. దాదాపుగా వందల సంఖ్యలో విద్యార్థులు గ్రూపులు గ్రూపులుగా వాళ్ళు ఈడీ కార్యాలయాన్ని ముట్టడికి అయితే వస్తున్నారు. వాళ్ళని అదుపు చేసేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించాల్సి వస్తుంది. ఇక ఈడీ కార్యాలయానికి వచ్చే అన్ని రూట్లలో బారికేడ్స్ అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళని అడ్డుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కొంతమంది యూత్ కాంగ్రెస్ నేతలను అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు వివిధ పోలీస్ స్టేషన్లకైతే తరలిస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఈడీ కార్యాలయాన్ని ముట్టడికైతే యూత్ కాంగ్రెస్ నేతలు కావచ్చు, కార్యకర్తలు వస్తున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. వివిధ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలించే కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. ప్రధానంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఎక్కువ మంది ఈ ముట్టడి కార్యక్రమానికి అయితే హాజరయ్యారు. ప్రస్తుతం కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించిన యూత్ కాంగ్రెస్ నేతలను బ్యారికేడ్స్ పెట్టి పోలీసులు అడ్డుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం అదుపులోకి తీసుకొని ఇటు పోలీస్ స్టేషన్లకైతే తరలిస్తున్నారు. సోనియా గాంధీ, రాహుల్ పై కేంద్రంలోని బీజేపీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. అసలు నేషనల్ హెరాల్డ్ కేసులో మనీ లాండరింగ్ లేదు, అటువంటిది కేసు నమోదు చేయడమే కాకుండా వాళ్ళను వేధిస్తున్నారు అని చెప్పేసి కూడా ఇటు యూత్ కాంగ్రెస్ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. Varalakshmi.
Right Sunil, thank you.